Telugu Desam Party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు Naidu చూస్తే మనకి సాధారణంగా ఒక సీరియస్ పొలిటీషియన్ మాత్రమే కనిపిస్తూ ఉంటాడు. ఎప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తలతోటి నాయకులతోటి మాట్లాడుతూ, సమావేశాలు నిర్వహిస్తూ, వాళ్ళని గదమాయిస్తూ, లేదంటే వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ నాయకుడిగా తను ఎలా ఉండాలో దాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ ఉంటారు. మరోవైపు చూస్తే కనుక ప్రభుత్వంలో అధినేతగా ఉన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు, అధికారులకి సూచనలు, సలహాలు, లేదంటే అధికారులు సరిగ్గా పనిచేయటం లేదనేటటువంటి హెచ్చరికలు నిరంతరం ఆయనలో ఎప్పుడు కూడా ఒక సీరియస్ వ్యక్తిని మాత్రమే చూస్తాం. ఆయన కుటుంబంతో ఎలా ఉంటారు, భార్యతో ఎలా ఉంటారు, పిల్లలతో ఎలా ఉంటారు, కుటుంబ బాంధవ్యాలు ఎలా ఉంటాయి, ఇవేమీ ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిగత అంశాలు పెద్దగా చర్చకు రావు. అంతేకాకుండా పెద్దగా దానికి సంబంధించినటువంటి మీడియా వార్తలు సైతం ఉండవు. గడిచినటువంటి 40 ఏళ్లుగా చంద్రబాబు Naidu చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఎందుకంత సీరియస్గా ఉంటారు, ఈయనకి ముద్దు ముచ్చట ఉండవా అనేటటువంటి వాదనలు, విమర్శలు, లేదంటే ఆ రకమైనటువంటి ప్రచారం సైతం ఉంటుంది. కానీ తనను ఎప్పుడు కూడా తన పెర్సోనా ఏది ఉందో దాని నుంచి మలుచుకునేందుకు, మళ్లించేందుకు ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. గడిచిన 5-6 ఏళ్ల క్రితం అనుకుంటాను ఒకసారి మనవడితో ఆడుకుంటూ మాత్రమే కనిపించారు బహిరంగంగా. తర్వాత ఎప్పుడైనా bhuvaneswari భార్య భువనేశ్వరితో కనిపించినప్పుడు ఏ గుడిలో పూజలు, లేదంటే శంకుస్థాపనలు, లేదంటే వెంకటేశ్వర స్వామి దర్శనాలు, ఇటువంటి సందర్భాల్లో మాత్రమే. ఈయన అసలు వ్యక్తిగతంగా కుటుంబ పరంగా ఎలా ఉంటాడో అనేది పెద్ద ఫజిల్గానే మనం చూడాల్సి ఉంటుంది. తాజాగా ఒక విచిత్రమైనటువంటి, ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. విజయవాడలో జరిగినటువంటి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా, చేనేత ప్రదర్శన సందర్భంగా తన మనసులో ఉండేటటువంటి భావాల్ని వ్యక్తీకరిస్తూ చంద్రబాబు Naidu బయటపడడం అనేది నవ్వులు పూయించింది. అక్కడ చేనేత ప్రదర్శన ప్రారంభించి అన్ని చోట్ల తిరుగుతూ నెమలి రంగు చీర దగ్గర ఆయన ఆగిపోయి ఈ చీర ఎంత, ఎలాంటి ఖరీదు అంటూ తాను ఆసక్తిని కనపరచడము, తర్వాత దానిని ఎక్కడ తయారైందంటే ఉప్పాడ అని తెలుసుకుని ఉప్పాడ వస్త్రాన్ని కొనడం, తర్వాత మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి అక్కడ ధర్మవరం పట్టు చీరను కొనడం, ఇవి రెండు కొన్న తర్వాత ఆయన వెల్లడించిన విషయాలు మాత్రం చాలా సరదాగా కనిపించాయి. ఎందుకంటే గడిచినటువంటి 40 సంవత్సరాలు అంటే తనకు పెళ్ళైన తర్వాత ఎప్పుడు తన భార్యకి చీరలు కొనలేదని చెప్పేసి ఆయన చెప్పడం అనేది అందరిలోని నవ్వులు పోయించింది. నిజంగానే అంటే ఆయన బయటికి కనిపించడమే కాదు, ఇంటి విషయాల్లో సైతము ఆమెకి తనంతట తాను కుటుంబాన్ని మేనేజ్ చేసుకోవడం, business ఉమెన్గా హెరిటేజ్ వచ్చిన తర్వాత ఆమె చేపట్టుకోవడము, తర్వాత వివాహము, ఇతరత్ర అనేక వేడుకలలో పాల్గొన్నారు. కానీ ఎప్పుడు కూడా తొలిసారిగా నా భార్య కోసం చీర కొన్నాను అనేది మాత్రం ఒక ముచ్చటైనటువంటి విషయంగానే TDP వర్గాల్లోనూ మీడియాలోనూ చర్చకు దారిస్తుంది. నిజంగానే పెళ్ళయ్యే నాటికి అంటే 1981 నాటికే చంద్రబాబు Naidu అప్పటికే 78లో ఎమ్మెల్యే కావడము, తర్వాత మంత్రి కావడము, పెళ్ళయ్యే కాలం నాటికే మంత్రిగా ఉండడం, బిజీగా ఉండడం, పార్టీ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యకలాపాలు దీంతో ఉండడము, తర్వాత తెలుగుదేశం బాధ్యతలను తలకెత్తుకోవడం, దీంతో భార్యకు సంబంధించినటువంటి చిన్న సరదాని తీర్చేంత వెసులుబాటు కానీ లేదంటే ఆ రకమైనటువంటి ఆసక్తి కానీ ఆయన కనిపించలేదు. ఇటీవల కాలంలో మనం ప్రభుత్వ వ్యవహారాల్లోని, పార్టీ వ్యవహారాల్లోనూ ఆయనలో మార్పు చూస్తున్నాము. ఇప్పుడు భార్యకు సంబంధించినటువంటి విషయంలో సైతం ఆమెకి ఏ చీర బాగుంటుంది, ఆమెకి తాను కొంచెం ప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది కదా అంటూ కుటుంబ పరంగా ఉండేటటువంటి సరదాలు సైతం ఆసక్తి చూపించడం అనేది చంద్రబాబు Naidu లో వచ్చిన ఒక వ్యక్తిగతమైనటువంటి మార్పుగా కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.